Like and subscribe.
Like, comment, and subscribe.
Hi అండి, అందరికీ నమస్తే. Prasanna wonders ఛానల్కి స్వాగతం అండి. చాలామంది ఆడవాళ్ళు pigmentationతో బాధపడుతూ ఉంటారు. మొహం పైన నల్ల మచ్చలు వచ్చేసి ఇబ్బంది పడుతూ ఉంటారండి. వీటిని మంగు మచ్చలు అని కూడా అంటారు. కొంతమందికి అయితే చాన్నాళ్ళ నుంచి అట్లానే ఉండిపోతాయి. ఏం యూజ్ చేసినా కూడా మంచి రిజల్ట్ అనేది ఉండదు. అండ్ మీకోసం అయితే ఇప్పుడు మంచి హోమ్ రెమెడీ చెప్తాను. మన ఇంట్లో ఉన్న దానితోనే ఎలా చేసుకోవాలని చెప్పేసి మీకు ఇదైతే మెల్లమెల్లగా మంచిగా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. సో హోమ్ రెమెడీస్ ఏంటి అంటే మనకి రిజల్ట్ అనేది కొంచెం స్లోగా ఇస్తాయి. స్లోగా ఇచ్చినా కానీ మళ్ళీ రాకుండా చేస్తాయి అన్నమాట. అండ్ అలాగే మీకు ఒకవేళ సరే ఇది యూజ్ చేసాం, మేము ఆల్రెడీ ఇది ట్రై చేసాం, ఇలాగే ట్రై చేసాము అన్నట్టు ఉంటే కనుక మీకు మంచి ఫేస్ క్రీము, సిరమ్స్ అవి కూడా చెప్పడం జరుగుతుంది. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఈ హోమ్ రెమెడీ వినగానే నేను ఆల్రెడీ వేరే ఛానల్లో చూసాను, వేరే ఛానల్లో విన్నాను అని కాకుండా ఒకసారి స్కిప్ చేయకుండా మీకు క్లియర్గా చూస్తే మీరు ఇలా అప్లై చేశారా లేదా అని చెప్పేసి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది చేసి ఉండొచ్చు, బట్ మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు జెన్యున్గా చెప్పే ఛానల్స్ చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. సో ఒక 5 నిమిషాలు మీ skincare కోసం మీరు ఒక 5 నిమిషాలు టైం పెడితే తప్పు లేదు కాబట్టి సో క్లియర్గా అయితే వినండి. సో ఫస్ట్ అయితే హోమ్ రెమెడీ చెప్తానండి. హోమ్ రెమెడీ ఏంటంటే జాజికాయ. ఇది మీరు చాలా ఛానల్స్ వాళ్ళు చాలా వీడియోస్ చేశారు, వినే ఉంటారు. ఒకళ్ళు అది మిక్స్ చేయండి, ఇంకొకళ్ళు ఇది చేయండి, అలా చేయండి, ఇలా చేయండి అని చెప్పేసి కొన్ని స్టైల్స్లో వాళ్ళ స్టైల్స్లో చెప్పారు. ఎవరు చెప్పినప్పటికీ జాజికాయ అనేది అయితే ఈ మచ్చలు పోగొట్టే గుణం అయితే జాజికాయకు ఉందండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. అయితే ఇది ఎలా అప్లై చేయాలి అంటే మనం చిన్నపిల్లలకి కరక్కాయ రంగరించి పట్టడానికి కొంచెం గరుకైన రాయి మీద అది రంగరిస్తాం కదండి, సేమ్ అట్లాగే ఈ జాజికాయను కూడా కొంచెం గరుకైన రాయి మీద కొంచెం రంగరించి దానిలో కొంచెం ఒక 4-5 చుక్కలు పాలు కలపండి. పాలు కలిపి మీరు నైట్ పడుకునే ముందు మీరు భోజనం చేసడం అన్నీ అయిపోయిన తర్వాత నైట్ పడుకునే ముందు అప్లై చేయండి. మీకు మచ్చలు ఎక్కడున్నాయో ఆ మచ్చల పైన ఇలా అప్లై చేసేసండి. అప్లై చేసేసి అట్లా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మార్నింగ్ మీరు నీటితోనే ఫేస్ వాష్ చేసుకొని అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత అయితే రెగ్యులర్గా మీరు ఇది డైలీ మీకు అవుతుంది, వీలవుతుంది అంటే రెగ్యులర్గా నైట్ అయితే పడుకునే ముందు ఇలా అప్లై చేయండి. మంచి రిజల్ట్ స్లోగా పనిచేస్తుంది, బట్ మంచి రిజల్ట్ వస్తుంది. పాలల్లో కూడా మనకి మచ్చలతో పోరాడే శక్తి ఉంటుందన్నమాట. పాలల్లో కూడా మనకి అండ్ పాలు కూడా అలా మనకి మచ్చలకి ఉపయోగపడుతుంది. అండ్ జాజికాయ ముఖ్యంగా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. సో ఈ రెండు రెగ్యులర్గా మీరు అప్లై చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. లేదు మీకు రోజు వీలు కాలేదన్నప్పుడు రోజు విడిచి రోజైనా సరే, డే బై డే అయినా సరే మీరు ఇది ట్రై చేయండి. అలా మీరు ఒక నెల పట్టొచ్చు, లేదా 2 నెలలైనా పట్టొచ్చు. కొంతమందికి బాగా మచ్చలు ఉన్న వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, స్లోగా అయినా కానీ మంచి రిజల్ట్ ఇస్తుంది. కంపల్సరీ మీకు వర్కౌట్ అవుతుంది. ఇన్ కేస్ మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూసిన తర్వాత మీకు అప్పటికి అవ్వలేదు, నేను ఆల్రెడీ ఇలా చేశాను కానీ కాన్ఫిడెంట్గా మీకు ఉంటే కనుక చేయలే, అప్పటికి పోలేదు అంటే కనుక నేను ఒక face cream, face wash, cream, serum చెప్తానండి. ఇది హెర్బల్ ప్రోడక్ట్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ నేను కాస్మెటిక్స్లో చేసినప్పుడు రిజల్ట్ వచ్చింది మంచిది, చాలామంది బాగా పనిచేసిందని చెప్పారు. వాళ్ళు మళ్ళీ వచ్చి తీసుకోవడం అలా చేయడం జరిగిందనమాట. సో మంచి ప్రోడక్ట్ ఇది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మీకు. సో నేను ఈ ప్రోడక్ట్కి సంబంధించి మీకు ఇక్కడ ఇమేజ్ అయితే ఇస్తున్నాను అనమాట. సో మీరు చూసేయండి, ఇమేజ్ చూసి ఆ ప్రోడక్ట్స్ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి అండ్ బయట కూడా దొరుకుతాయి. బట్ ముఖ్యంగా మీరు ఆన్లైన్లో కంటే బయట తీసుకోవడానికి చూడండి, ఎందుకంటే మన ఎక్స్పైరీ డేట్ అది కరెక్ట్ చూసి బయట తీసుకుంటే బెటరు. ఆన్లైన్లో ఏంటంటే ఆఫర్స్ అవి ఉన్నాయని చెప్పేసి మనకి ఎక్స్పైరీ డేట్ దగ్గరలో ఉన్నవి అట్లా ఇవ్వడం జరుగుతుంది. సో మ్యాక్సిమం మీరు బయట తీసుకోవడానికి ట్రై చేయండి. అయితే ఇవి ఎలా యూజ్ చేయలేదనేది అయితే ఇప్పుడు చెప్తాను. అయితే ఇప్పుడు వీటిని ఎలా యూజ్ చేయాలంటే మీకు వీలైతే మూడు తీసుకోండి, లేదు అంటే కనుక దీనిలో ఫేస్ వాష్ ఒకటి స్కిప్ చేయండి. మ్యాక్సిమం మూడు తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు అవ్వలేదు అంటే కనుక ఫేస్ వాష్ ఒకటి స్కిప్ చేయొచ్చు. అయితే ముందు మార్నింగ్ టైంలోని ఫేస్ వాష్ చేసేసుకోండి. ఫేస్ వాష్ చేసి సోప్ యూజ్ చేయొద్దు. ఫేస్ వాష్ తీసుకుంటే సబ్బు యూజ్ చేయొద్దు మొహానికి, ఓన్లీ ఫేస్ వాషే వాడండి. వాడిన తర్వాత మీరు సిరమ్ అప్లై చేసేయండి. సిరమ్ అప్లై చేసేసి ఫస్ట్ ఆ లిక్విడ్లా ఉంటుంది కదా సిరమ్, జస్ట్ ఒక 4-5 డ్రాప్స్ ఫేస్ పైన పెట్టేసుకొని ఇట్లా ఫింగర్స్తోని 2 ఫింగర్స్తోనే మీరు అప్లై చేసేసాను మొత్తం మొహం అంతా. అప్లై చేసేసిన తర్వాత ఒక 2 నిమిషాల ఉంచి మీరు క్రీమ్ కూడా అప్లై చేయండి. తర్వాత క్రీమ్ కూడా అప్లై చేసేసిన తర్వాత మీరు ఇంట్లోనే ఉంటారు అనుకుంటే పౌడర్స్ అవి ఏమీ అప్లై చేయొద్దు, స్కిప్ చేసేసేయండి. లేదు మీరు బయటికి వెళ్తారు పౌడర్ అది అప్లై చేయాలనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే మీరు బయటకు వెళ్ళే ముందే ఒక 5-10 నిమిషాల ముందే ఈ సిరము క్రీమ్ యూజ్ చేసేయండి. యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వెంటనే మీరు పౌడర్ రాసేస్తే ఏమవుతుందంటే ఆ పౌడర్ అనేది ఆ క్రీమ్ని అదంతా అందులో ఉన్న ఆ ఆయిల్ కంటెంట్ అదంతా పీల్ చేసుకుంటుంది అనమాట. ఆ క్రీమ్లో ఉన్నదంతా మనకి పౌడర్ అని వెంటనే పీల్ చేయడం వల్ల ఏంటి అంటే ఆ క్రీము ఆ సీరం అనేది మన skin మీద రిపేర్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ అనేది ఉండదన్నమాట. సో మీరు ఇంట్లోనే ఉంటారు అంటే పౌడర్ స్కిప్ చేసేయండి, రాయొద్దు, ఓన్లీ అది అప్లై చేసి వదిలేసేయండి. అండ్ లేదు బయటికి వెళ్తారంటే ఇలా 5-10 నిమిషాల ముందు అయితే అప్లై చేసుకొని మీరు వెళ్ళేటప్పుడు పౌడర్ అది అప్లై చేయండి, ప్రాబ్లం లేదు. మీరు తర్వాత సన్ స్క్రీన్ అది యూజ్ చేసినప్పుడు సమ్మర్లో అది కూడా యూజ్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ అలాగే మీరు నైట్ టైం ముఖ్యంగా ఒకవేళ డే టైం మీద అప్లై చేయడం మర్చిపోయినా పర్వాలేదు, కానీ ముఖ్యంగా నైట్ టైం ఏంటంటే మీరు మళ్ళీ ఫేస్ వాష్ చేసేసుకొని చక్కగా సీరమ్ అప్లై చేసి ఒక 2 మినిట్స్ ఆగి మళ్ళీ క్రీమ్ అప్లై చేసేసి నైట్ టైం పడుకునే ముందు అప్లై చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మన skin డే టైం కంటే నైట్ టైం రిలాక్స్ అవుతుంది కాబట్టి, మనం నిద్రపోతాం కాబట్టి, అది పీస్ఫుల్గా రిలాక్సింగ్గా ఉంటుంది కాబట్టి అది రిపేర్ చేయడానికి మన skin లోపలికి వెళ్ళి రిపేర్ చేయడానికి ఇంకా బాగా ఛాన్స్ ఉంటుందన్నమాట. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఇవి మీరు అలా యూజ్ చేయండి, మీకు మెల్లమెల్లగా మంచి రిజల్ట్ అనేది వచ్చి మీ మొహం మంచిగా అయిపోతుంది. చక్కగా మచ్చలు అవి లేకుండా ఇంతకుముందు మీరు ఎలా ఉండేవారో అలా ఉంటుందన్నమాట. సో ఇదండి వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి ఇంత మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అలా వీడియోకి ఒక్క లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఇలా మచ్చలతో బాధపడే వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching.